హాయ్, హలో భరణీ గారు, నిజంగా మీరు గ్రేట్ అండి. ఒక మనిషి వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే మీకన్నా ఎగ్జాంపుల్ ఎవరు లేరని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు హోస్ట్గా చేస్తున్న శివాజీ గారు లాస్ట్ సీజన్లో అమర్దీప్ గారు కార్నర్ చేయడం కానీ, లేకుంటే ఎవరినో ఒకరిని శోభా శెట్టిని అలా అనడం కానీ, ఎక్కడో అక్కడ తన ఎక్స్పీరియన్స్ కానీ, తన ఏజ్ పెద్ద వయసులో ఉన్న విధానాన్ని కానీ మర్చిపోయి ఎక్కడో ఒకక్కడ పొరపాట్లు అయితే చేస్తారు అన్ని సీజన్స్ నుండి అబ్జర్వ్ చేస్తే. బట్ మీరు ఈ సీజన్లో ఎన్ని బ్లేమ్స్ వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని ఏమన్నా, అసలు ఎంత ఓపికగా తీసుకుంటున్నారు తెలుసా? అంటే మీ ఎక్స్పీరియన్స్, మీ మంచితనం, మీ మెయిన్ వ్యక్తిత్వం, బిహేవియర్ అంటారు చూడండి, అది ఎక్కడ కూడా మచ్చ పడేటట్లేదు. గేమ్ గేమ్ ఆడట్లేదు ఆడట్లేదు అంటున్నారు కానీ మీకు ఛాన్స్ వచ్చిన దగ్గరల్లో ఆడుతున్నారు. ఒకరిని మోసం చేసి ఆడితేనే గేము, లేకుంటే ఒక ఏదో హైలైట్ అవ్వడానికి కోసం ఆడితేనే గేమ్ అంటే అది కాదండి. మీలా ఉంటేనే రియల్ పర్సన్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఎక్కడ కూడా మాట తూలట్లేదు చూసారా? మీరు బ్లేమ్స్ తీసుకుంటున్నారే కానీ వేరే వాళ్ళని బ్లేమ్స్ చేయట్లేదు. మీ దగ్గర వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నా కూడా ఇది మీకు వాళ్ళు ఎట్లయితే పొడుస్తున్నారో మీరు అలా పొడవట్లేదు. పొలైట్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అదే అండి ఎక్స్పీరియన్స్కున్న, అనుభవానికి ఉన్న గుర్తింపు అంటే.